అందిన వార్త, బీఆర్ఎస్ నలుగురు పెద్ద నేతలు రాజీనామా, బీఆర్ఎస్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. మాజీ ఎంపీ ఇద్దరు మా మాజీ ఎమ్మెల్యేలు బీజేపీలోకి జంప్. సీతారాం నాయక్, జలగం వెంకట్రావు, సైదిరెడ్డి, గోడెం నాగేష్ సహా పలువురు కాషాయం పార్టీలోకి. లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు ఇవాళ బీజేపీలో చేరే అవకాశాలు అయితే ఉంది. జలగం వెంకటేశ్వరరావు, ఇక సైదిరెడ్డి, గోడం నాగేష్ కాషాయం కండువా కప్పుకున్నారు. అలాగే కాంగ్రెస్ నేతలు శ్రీనివాస్ గోమాస బీజేపీలో చేరారు. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్, తెలంగాణ ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్, ఎమ్మెల్యే మహేష్ గౌడ్ సమక్షంలో బీజేపీలో చేరికలు జరిగాయి. ఎన్నికల వేళ బీజేపీ ఆకర్షణ ఆపరేషన్ ఆకర్షణ వేగంగా పెంచిందనమాట. ఇంతకుముందు ఇద్దరు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను తమ పార్టీలో చేర్చుకునే విషయం తెలిసిందే. ఇటీవల మాజీ ఎంపీ సీతారాం నాయక్తో బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమావేశం బీజేపీలోకి ఆహ్వానించారన్నమాట. బీఆర్ఎస్ అధిష్టానం సీతారాం నాయక్.